హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ టిఫిన్ చేశారండి? ఏం టిఫిన్ చేశారో కామెంట్ చేసేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు చపాతీలు. నిన్న పూరీలు చేసాం కదండి, ఆ పిండి సగం మిగిలిపోయింది. రమ్య అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇంకా ఈరోజు చపాతీ అయితే చేసేసుకుంటున్నాం. చపాతీలు చేసింది నేను అనుకుంటారా? నేను కాదండి, మా ఆయన. నేను చపాతీలు చేస్తే మా ఆయన అస్సలు తినరు. మీరైతే ఆ చపాతీలు చేసి పారిపోతారు కూడా, అంత అందంగా వస్తాయన్నమాట మనం చపాతీలు చేస్తే. మా ఇంట్లో చపాతీలు చెయ్యాలి అంటే మా ఆయన తర్వాతేనండి. చపాతీలు అయితే చాలా బాగా చేస్తారు. పొద్దుటే రమ్య లెగిసి బయట ఊడ్చి ముగ్గు వేసేసిందండి. మా ఆయనేమో చపాతీ చేస్తున్నారు, ప్రవీణ్ ఏమో చపాతీలు అయితే కాలుస్తానని రెడీ చేస్తున్నాడు. నేనైతే టైరాయిడ్ టాబ్లెట్ వేసుకుని టీ తాగుతూ కూర్చున్నానండి. ఈరోజు పొద్దున్నే చాలా బద్ధకంగా అనిపించిందండి. ఏ పని చేయబుద్ధి అవ్వట్లేదు అన్నమాట. అందుకే మీరే పనులు చేసేయండి, నేను తర్వాత పని చేస్తానని చెప్పి వాళ్ళ చేత పనులు అయితే చేపిస్తున్నాను. రోజు అమ్మమ్మ రమ్య కలిసి పొద్దున్నే పనులు అయితే చేసేవారండి. నేనైతే మిషన్ పని చూసుకునేదాన్ని, ఇంకా వేరే పని ఏదన్నా ఉంటే చూసుకునేదాన్ని అనమాట. ఇంకా అమ్మమ్మ ఊరు వెళ్ళిపోయేసరికి ఈరోజు ఏదోలా ఉందండి. అలవాటైపోయిన మనిషి ఇంట్లో లేకపోతే కొంచెం బాధగా ఉంటుంది కదండి. అదే పరిస్థితుల్లో ఉన్నామన్నమాట అందరం. ఇంటికి చుట్టం చూపుగా వచ్చిన వాళ్ళు ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే కదండి, ఏం చేస్తాం, తప్పదు కదా. సర్లేండి, ఇది ఇంకా మాకు అలవాటేలేండి. ఇలా అమ్మ వాళ్ళు రావడం వెళ్ళిపోవడం మేము బాధపడడం ఇది ఇంకెప్పుడూ జరిగేదేనండి. మీకు సంగతి చెప్తానండి. నేను ఎక్కడికి వెళ్తున్నా సరే, ఎవరింటికి వెళ్తున్నా నా వీడియోస్ కోసమే మాట్లాడుకుంటున్నారండి. నా వీడియోసే చూస్తున్నారు. ఎవరింటి దగ్గర చూసినా కూడా నా వీడియోసే కనబడుతున్నాయండి. కానీ చాలామంది చూస్తున్నారు. నాకు తెలిసి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళే చాలామంది చూస్తున్నారండి. ఎంతమంది చూసినా కూడా ఒక లైక్ కూడా ఇవ్వట్లేదండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్లు ఇవ్వట్లేదంటే వాళ్ళు ఇచ్చే లైక్ల వల్ల నేనేదో బాగుపడిపోతాను అనుకుంటున్నారు అనుకుంటానండి. వాళ్ళకి తెలియంది ఏంటి అంటే లైక్ వల్ల ఏమీ డబ్బులేమీ రావు అని వాళ్ళకి తెలియదు కదా. లైక్ కొట్టడం వల్ల ఒక ఫోన్ నుంచి ఇంకో ఫోన్కి ఫార్వర్డ్ అవుతుంది వీడియో అనేది మాత్రమే కదా. యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలంటే అదృష్టం ఉండాలండి. ఫస్ట్ చాలా కష్టపడాలి. ఆ కష్టం తర్వాత అప్పుడు మనకి డబ్బులు అనేది వస్తుంది. ఆ కష్టం అంతా ఇంత కష్టం కాదండి. ఆ ఛానల్ పెట్టి వీడియోస్ పెట్టే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ కష్టం అనేది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైకులు కొట్టినంత మాత్రాన వీడియోకి లైక్ కొడితే ఒక ఫోన్ నుంచి ఇంకో ఫోన్కి ఈ వీడియో అనేది వెళ్తుంది అన్న సంగతి వాళ్ళకి తెలియక లైక్ అయితే కొట్టట్లేదండి. లైక్ కొడితే డబ్బులు వచ్చేస్తాయి అన్న స్వార్థంతో లైక్ అయితే కొట్టట్లేదని నాకు అర్థమైపోయింది. అసలు జనాలు ఇలా ఎలా ఉంటారో నాకు అస్సలు అర్థం కావట్లేదండి. ఎవరైనా బాగుపడతారు అంటే ఎంత స్వార్థం చూపిస్తారేంటో నాకు అస్సలు అర్థం కాదు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మేము పెట్టే వీడియో ఫస్టే మీకు రావడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి అని అంటామండి. మీరు లైక్ కొట్టడం వలన మేము మా వీడియో వేరే ఫోన్కి అనేది వెళ్తుంది అన్నమాట. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి అని అడుగుతాము. మీరు అలా చేయడం వల్ల ఒక ఫోన్ నుంచి ఇంకొక ఫోన్కి మా వీడియో అనేది వెళ్తుంది. అలా మా వీడియో వేరే ఫోన్కి వెళ్ళడం వల్ల కొంచెం ఎక్కువ మంది చూస్తారని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అని మేము అడుగుతామండి. అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమీ ఉండదు. అలా అడుగుతుంటే అడుక్కుంటున్నారు అని కూడా అంటారు కొంతమంది. ఏం చేస్తాం చెప్పండి, యూట్యూబ్ రూల్స్ అలా ఉంటాయి అన్నమాట. అందుకే చాలామంది సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతారు. ఇలా అంటారని చెప్పి నేనైతే ఎవరిని లైక్ చేయమని అడగనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని కూడా అడగను. మా వీడియోస్ నచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్న వాళ్ళే చాలామంది ఉన్నారు. నేను ఎప్పుడు కూడా అడగను, ఎప్పుడో ఒకటి రెండు వీడియోల్లో అడిగానేమో అంతే. మహా అయితే ఎప్పుడైనా లైక్ చేయండి అని అడుగుతాను, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మాత్రం అనను. అలా అడిగితే నీ వీడియోలో ఏమున్నాయని నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నావు అని ఎవరైనా కామెంట్ చేస్తారేమో అని నేనైతే అలా అడగనండి. నా వీడియోస్ నచ్చిన వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారు. అదృష్టం ఉంటే యూట్యూబ్లో సక్సెస్ అనేది నాకు వస్తుంది. యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలి, అవి నా పిల్లలు తినాలి అనుకుంటే నాకు వస్తాయి. నాకు అదృష్టం ఉంటే యూట్యూబ్లో సక్సెస్ అవుతాను అంతే. ఈ ఒక్క కారణంతోనే నేను యూట్యూబ్ వీడియోలు అయితే పెడుతున్నానండి. మా చపాతీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ చపాతీల్లోకి పూరీ కూర అయితే చేసుకున్నాము. ఇంకా మేము టిఫిన్ అయితే చేస్తున్నాము. బాయ్ మరి, మీరు కూడా తినండి.